సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రైతులకు కీలక అప్డేట్. సో తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే రైతులందరూ కూడా rythu bharosa, గతంలో రైతు బంధు, ఇప్పుడు rythu bharosa. ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ rythu bharosa పథకానికి సంబంధించి ప్రజెంట్ భారీ వర్షాల కారణంగా అనేక మంది రైతులైతే ఇబ్బందులు పడుతున్నారు. అందరూ కూడా పంట నష్టపోయారనమాట. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా పంట నష్టానికి సంబంధించి ఎంతవరకు పంట నష్టం జరిగింది, ఏంటి, ఎంతమంది రైతులకు ఎన్ని ఎకరాల్లో అయితే పంటలు పాడైన అన్నీ కూడా వివరాలన్నీ సేకరించిన తర్వాత ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అందులో భాగంగా మొదటి విడతగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఈ లెక్కలన్నీ పూర్తయిన తర్వాత రైతులకు నేరుగా వారి ఖాతాలకు అయితే rythu bharosa పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.